నేర పరిశోధనలో సీసీ కెమెరాలు ఎంతగా ఉపయుక్తంగా ఉంటాయని, ఏదైనా నేరం జరిగితే నేరస్తులను సులువుగా గుర్తించవచ్చునని భీమడోలు సిఐ యూజే విల్సన్ అన్నారు. భీమడోలు పోలీస్ స్టేషన్ పరిధిలోని పలు గ్రామాల్లోని వ్యాపారులకు, ఆటో డ్రైవర్లకు, గ్రామాల పెద్దలకు సీసీ కెమెరాల ఆవశ్యకతపై ఎస్ఐ సుధాకర్ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ మేరకు కార్యక్రమంలో పాల్గొన్న సిఐ విల్సన్ మాట్లాడుతూ, ఒక ప్రాంతంలో సీసీ కెమెరా ఉంటే అది 10 మంది పోలీసులతో సమానమని, కెమెరాల అమరిక వీధి వైపు ఉండేలా ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో భాగంగా పలు ఆధునిక సమాచారం లభించే కెమెరాల గురించి అవగాహన కల్పించి నేరాలు అరికట్టేందుకు పోలీసులకు సహకరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ సుధాకర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మన వల్ల కాదు. ఇవాళ అది వేరే వరకు జరిగింది, లేదా రేపొద్దున మీకు జరగవచ్చు, నాకు జరగవచ్చు, ఇంకోళ్ళకి జరగవచ్చు. మెయిన్ ఏంటంటే మిగతా వాళ్ళకంటే కూడా బిజినెస్ పీపుల్గా మీరు కొంచెం క్యాష్ క్యారీ చేయడం కానీ, లేదంటే ఇతర లావాదేవీలు చేయడం కానీ ఇవన్నీ ఎక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు కొంచెం ఎక్కువ అవసరం అవుతూ ఉంటుంది. మీ అవసరం దృష్ట్యానే కాదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ దృష్ట్యా బిజినెస్ చేస్తున్నాం కాబట్టి మీరు మేము అందరం కలిసి దీన్ని ముందుకెళ్తే, ఎందుకంటే అన్ని ఊర్లో ఏలూరు జిల్లా అంతా కూడా పెట్టిస్తున్నారు మా వాళ్ళు చాలా చోట్ల. ఇప్పుడు ఒక కైకలూరులోనే 300 కెమెరాలు పెట్టించారు నిన్న ఆ సీఏ గారు.
మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ కానీ ఎంతమంది వచ్చారు, లోపల ఒకడే చేస్తారు, బయట కాపలా ముగ్గురు ఉండొచ్చు. ఎలా తెలుస్తుంది అది? మన బయట ఫుటేజ్ కవర్ అయితేనే తెలుస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీ అందరికీ నాలెడ్జ్ వచ్చి 10 మంది చెప్పి చేయించుకుంటారని చెప్పి చెప్తున్నాం అవగాహన కోసం. సో పర్సనల్గా మనం పెట్టుకున్నప్పుడు బయట కవర్ అయ్యేలాగా నెంబర్ రికగ్నైజ్డ్ ఉంటాయి. క్వాలిటీ కెమెరాస్ పెట్టించుకోండి. ఏదో కెమెరా 1000 రూపాయలకి వస్తుంది, 1,00,000 రూపాయలు కూడా వస్తుంది. మన స్తోమతను బట్టి మనకు మెయిన్ కావాల్సింది నైట్ విజన్. నైట్ విజన్ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే రాత్రుళ్ళు మనిషి ఫేస్ కానీ ఏదైనా రికగ్నైజ్ చేయగలగాలి, అదొకటి ఉంటే. రెండోది నెంబర్ రికగ్నిషన్ కెమెరాలు ఉంటాయి, ఐపీ కెమెరాస్ పెట్టుకుంటే ఇంకా మంచిది.